హాయ్ ఫ్రెండ్స్, అందరికి ముందుగా సారీ చెప్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్.
నేను సారీ ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మధ్యన ఏదైనా మాట్లాడేటప్పుడు ఏదో కొంచెం తడబడినా, కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్స్ అయినా కామెంట్లు అలా చెప్తున్నారనమాట. ఊకే అది అట్లా కాదు ఇట్లా కాదు అని. మొన్న ప్రాన్స్ను ఫ్రాన్స్ అన్నందుకు ఎన్ని కామెంట్లు వస్తున్నావు, ప్రాన్స్ కాదా ఫ్రాన్స్ కాదమ్మా ప్రాన్స్ అని చెప్పి. అందుకనే నేను ముందే సారీ చెప్తున్నా, క్షమించండి ఏమన్నా మిస్టేక్స్ ఉంటే. అయితే ఇప్పుడు నేను మా అమ్మ ఏం చేస్తున్నాం అంటే ఛాలెంజ్ పెట్టుకుంటున్నాము.
మమ్మీ.
ఏయ్!
ఏయ్,
చీటింగ్ కొడతా చెప్తున్నా. నీ అమ్మ.
మమ్మీ క్యారెట్ కూడా తిన్నది.
అరే, అగో, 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 దొంగ నువ్వు ఇట్లా చీటింగ్ చే నీ అమ్మ.
నువ్వు తిన్నా.
అగో సాగా నేను ఏదో ఇంకా మా ఛానల్ వచ్చేసి RRRS Roja చూడండి.
ఏంది గెలుపుతా.
RRR అంటే రామ్ చరణ్ ఎన్టీఆర్ తీసిండు కదా RRR, ఆర్లు అనమాట. 3 ఆర్లు కొట్టిన తర్వాత ఎస్ కొట్టి RRRS Roja మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు చూడండి ఈ కాంచి ఫుడ్ ఛాలెంజెస్ వస్తాయి చూడండి.
మమ్మీ, ఓమా, మా కొత్త ఛానల్ అనమా, మా ఛానల్ ఏంది?
ఇగో నీవు సగం దాగి నువ్వు.
తాగలే తాగలే.
మా కొత్త ఛానల్ అనమ్మా.
అయితే ఓడిపోతే ఏంది అని అంటే మా అమ్మ నేను ఓడిపోయాను అనుకో మా అమ్మకు 100 రూపాయలు ఇస్తా అని చెప్పిన. అంటే నేను ఓడిపోయినప్పుడల్లా మా అమ్మకు 100 రూపాయలు, వీడు ఉన్న రోజులు 100 100 జమ చేసుకోవచ్చు అనమాట. మా అమ్మ ఓడిపోయింది అనుకో జోలో చిప్ తినాలని చెప్పిన. జోలో చిప్ అంటే ఆమెకు తెలియదు అంతగాను, చిప్సే కదా తింటలే తింటలే అని. కారం ఉంటుంది అంటే కారమే కదా తింటా, మస్తు తింటా ఇన్నైనా తింటానన్నది. ఇన్ని అవసరం లేదు, ఇంత తింటే చాలు. ఒకవేళ మా అమ్మ ఓడిపోయింది అనుకో జోలో చిప్పు తినిపిస్తా సరేనా. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం. ఇది
మా అర్జుడు
ఏయ్
బర్ర బర్ర కలుపుకొని బుర్ర బుర్ర కలుపుకుని ఆయనే గెలిచేటట్టుంది.
లేదు లేదు లేదు.
ఇక ఇది అంబలి అనమాట. ఇది క్యారెట్. ఎవరు ఫస్ట్ అయిపోగొడతారో చూద్దాం సరేనా.
ఓకేనా?
1 2 3.
2 3.
నాకు నచ్చవు.
అయిపోయింది. అమ్మమ్మ చూస్తుంది. అమ్మమ్మ చీటింగ్ చేసింది ఫస్ట్.
మెలదావు మెలదావు, ముందే ముసల్దాను నువ్వు కూర్చోరా.
ఒక నీ ఇష్టం దా.
ముందే ముసల్దాను అరగదు.
ఎందుకు నేను గెలవాలి? అబ్బా
ఓడిపియాలని.
లేవు లేవు నువ్వు లేవు లేవు.
నేను తినా. ఏ వీడియోలు చూసుకో. ఏందో. హాయ్.
ఏయ్ నువ్వు లేవు, నువ్వు వ్యాపారం.
అరే ఇక్కడ దుమ్ముంది ఇంకో.
అదే కదా.
దుమ్ముంది ఇంకో.
ఏ బాగా మీద అమ్మించావు.
తీసుకో నువ్వు.
పడవ.
ఏ ఆగు.
నోట్లే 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 అసలు.
ఏ ఏ ఉంది.
నాకు 100 రూపాయలు కావాలి.
మొత్తం అయిపోయి. నువ్వు ముసల్దాను, అరగదు. హెల్త్ చూసుకో, ఏదైనా పట్టేసినట్టు అవుతుంది మళ్ళా.
ఏయ్ ఏయ్
ఏ చీటింగ్ చేయకు.
గెలవాలి ఇక్కడ. నేను గెలవాలి ఇక్కడ.
మొత్తం ఈ పని ఇయ్యి మొత్తం ఇయ్యి.
ఏ నా క్యారెట్ తీసుకోమని ఎత్తినాలే. ఏ చల్. అమ్మ.
ఏ చీటింగ్ చేసుకుంటా
ఏ కదా.
ఇచ్చారా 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 ఇచ్చారా?
ఏం చేయి మేము సగం తిన్నావు, గెలుస్తా. 100 రూపాయలు.
అక్కడ ఇచ్చారా? అక్కడ ఇచ్చారా?
అరే.
అక్కడ
నాకు తినిపిస్తుందిలే పక్కన ఉంది.
అంత లేదు.
చిన్నవే.
ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తావు?
చదువు.
ఇగో నా గడ్డ లావుంది, నాకు సన్నం ఉంది.
బాగా నవ్వుతున్నాడు.
అది పూరి తింటున్నాడు,
ఓ నువ్వేం చెప్తావు?
పూరి తింటున్నాడు.
నిదానం తిను, నిదానం తిను.
అరే బాబు, పందాలు పెట్టుకుంటే కష్టం ఉంటుంది.
ఏయ్ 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 ఏయ్!
మీ అమ్మమ్మనే గెలిచింది.
జల్దీ జల్దీ జావ్.
ఏ ఈ బెయ్యి.
అది తొందర అవుతలేదురా.
ఏ
అరే అమ్మ చూడ, ఏడ పంపించినావు?
అమ్మలు కాదు, అది పుల్ల పుల్ల.
ఏ ఈ బబ్లు. అరే అమ్మ,
నీ కాదమ్మా.
ఇచ్చారా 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 ఇచ్చారా?
ఏ నువ్వు మధ్యలో ఎందుకు
నాన్న
వాడు సగం తింటాడు. ఎందుకు తెలుసా?
అయితే దయగా పెట్టండి బాబు. ఏదో ఛాలెంజ్ పెట్టుకుని గెలుద్దాం అనుకున్నాం.
అమ్మలు అయిపోయింది, క్యారెట్ ఉంది.
ఆ? ఆ?
బబ్బుగాడు తీసుకొని సగం తిన్నాడు.
ఆ, అదేం తిన్నాడు.
వాళ్ళ అమ్మ తిన్నాడు పూర. గెలవాలి వాళ్ళు 100 రూపాయలు అని.
సరే, నాతో ఆడతావా? సరే, నాతో ఆడతావా?
అంతనా ఆడతా, గెలుస్తా అంతనాడు.
కలుస్తా.
పూరితో ఆడతావా?
నేను ఆడతా, ఒక్కడే పెడతా కబు కబు.
దామా, పూరితో ఆడదాం.
ఇప్పుడు పూరి ఛాలెంజ్ పెట్టుకుందామా?
మేము తాగినాం నిన్న కొంచెం చాలు.
చూద్దాం ఎవరు గెలుస్తారు.
నెక్స్ట్ పూరి ఛాలెంజ్. ఒకసారి మా బబ్బులుగా అంతనా?
ఎన్ని ఛాలెంజెస్ గెలుసు?
అమ్మలు అయిపోలేదా? అమ్మది.
నువ్వు ఫస్ట్ క్యారెట్ తినమ్మా.
అదే కదా.
క్యారెట్ తిన్నాక ఎవరో తెలుసు. పూరి పూరి గెలిచిందైతే అమ్మమ్మనే.
ఇటువంటి అయితే సరిపోదు.
తినాలి.
ఇప్పుడు ఇంత రావుండే.
సిగ్గు మొత్తం.
తా, జల్దీ తాగు, జల్దీ తాగు, జల్దీ తాగు.
నువ్వు పక్కన తింటున్నావు.
వాడు తెచ్చుకున్నాడు అది.
ఆ.
ఛాలెంజ్ ఛాలెంజ్.
దొంగ ఆడడం కాదు, నిజాయితీగా ఆడి గెలవాలి.
100 రూపాయలు అవుతుంది. ఎట్లా వస్తాయి 100 రూపాయలు?
సరే, ఇప్పుడు ఛాలెంజ్ పెడతాము.
వేరే పార్టీ తీసుకొచ్చింది సుమా.
పూరి ఛాలెంజ్ పెడతాము. నేను గెలిచిన అనుకో, ఏం డబ్బులు ఇయ్యము, ఓకేనా? నువ్వు గెలిచినాక నన్ను అందరు ఇస్తావు.
అబ్బా, మీ చూడు ఆడుతుంది.
సరే సరే, నువ్వు తిను, నువ్వు తిను. గెలిస్తే, నువ్వు గెలిస్తే ఇస్తా 100 రూపాయలు, సరేనా? ఉమ్.
గడ్డ వాడుతున్నాడా నడా.
ఉమ్. ఏ వాడు తినలే.
అయినా నీది అయిపోయింది కదా, ఎందుకంత?
ఆ.
నీది అయిపోయింది, చూసుకో.
అయిపోయింది.
ఉమ్. ఇందులో ఒక చీటింగ్ జరిగింది. నువ్వు అంబలు తాగేటప్పుడు సౌండ్ రావాలి, సౌండ్ లేకుండా తాగినావు. అదే ఇట్లా తాగాలి, ఇట్లా ఇట్లా సౌండ్ రావాలి అంబలు తాగేటప్పుడు.
పండుగ
సౌండ్ రావాలి, సౌండ్ రాకపోతే తాగినట్టు లేదు అది.
100 రూపాయలు చేయాలి.
అది అంబలే లేదు, కొంచెం పోసుకో. అమ్మా, అరే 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 అరే, ఘోరంగా తింటుందిరా. జడలు బాగున్నాయి కదా, నేనే వేసిన.
జడ చూడురా, జడ చూడు, జడ చూడు, జడ జడ ఇప్పుడు చేస్తా.
చిన్నప్పుడు స్కూల్ కాడ తిట్టి తిట్టి వేసేది. చిన్నప్పుడు నాకు ఏమేం చేసింది అవన్నీ తీసుకుంటా. ఉమ్.
అయిపోయింది.
నోట్లో ఉన్నది కూడా అయిపోలే.
తొందర మింగు.
అయిపోయింది, అయిపోయింది. నాకు
క్యారెట్ చీటింగ్ ఆడారు.
ఏయ్.
అయిపోయింది, అమ్మమ్మది అయిపోయింది.
అరే.
అమ్మమ్మది అయిపోయింది. ఆ, అమ్మమ్మది అయిపోయింది.
అయిపోయిందా?
ఏ గెలిచిందిలే అమ్మమ్మ, ఇంకా ఎందుకు ఓవరాక్షన్ చేస్తారు? అయిపోయా.
నోట్లో ముక్కులో పెట్టుకోవాలా?
ఆ, మీ నోట్లేదు అయిపోవాలి ఇప్పుడు, మీ నోట్లేదు అయిపోవాలి. అమ్మమ్మది అయిపోయింది. అది చూపి అని ఇట్లా అను. మొత్తం మింగే. ఆ, అయిపోయింది, అయిపోయింది. అయిపోయిందిలే, ఎందుకు? ఆ, అయిపోయా.
అది బొత్త.
100 రూపాయలు వస్తాయి. లేదమ్మా, బొత్తలేదు బొత్తలేదు.
అయిపోయా, గెలిచింది.
నీలాగా మొండిగా చేయలే నేను.
గెలిచింది. అయ్యో, ఓడిపోయింది పంపించి.
100 రూపాయలు వచ్చేసినవి.
ఏహే, 100 రూపాయలు వచ్చేసినవి.
పూరి ఛాలెంజ్ వెళ్ళిపోదామా?
ఏ బ్రహ్మానందం, 100 రూపాయలు వచ్చేసినవి. ఏహే ఏహే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను స్టార్ట్ అనక ముందుకే రెండు మూడు చెంచాలు అంబలు తాగేసినావు.
అంతనే ఊక నాకు కలిపినా.
ఆ, కలపడం ఏంది? తాగింది.
ఓ, లేదు లేదు.
కావాలంటే వీడియోలో చూపిస్తాను నేను. ఆ, చీటింగ్ చేసి తప్పలే.
నాకు క్యారెట్ అయిపోయింది, అయిపోయింది.
సరే ఓకేలే, నేను క్యారెట్ లేట్ అయింది, క్యారెట్ తినడంలో లేట్ అయింది.
ఇగో ఇగో పందెం పందెమే.
సరే పందెం పందెమే, నీకు 100 రూపాయలు ఇస్తా, సరేనా?
నువ్వు గెలిచింది ఎందుకు చెప్పరా?
సరే సరే, నెక్స్ట్ ఇదేంటి పూరి ఛాలెంజ్ ఉంది చూడండి కంపల్సరీ.
అయ్యో, దీని కరువు బిగ్గరే కొద్దిగానే
నేను
నువ్వు కడుపు బిగరడ చేసుకో చేసుకో, మాకు సంబంధం లేదు.
ఉందమ్మా.
నెక్స్ట్ పూరి ఛాలెంజ్ చూడండి తప్పకుండా. బాయ్ అందరికి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
బాయ్.
బాయ్.
బాయ్. నా జుట్టు చూడండి, పూలు లేకపోయా.